గొప్ప వెలుగు దిగబోతుంది నువ్వు ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతో ఏ బాధలతో ఏ శ్రమలతో ఏ యొక్క ఇబ్బందులతో నలుగుతా ఉన్నావో అన్నీ ఎరిగిన దేవుడు ఆయన నీ హృదయాంతరంగములను పరిశీలిస్తున్న దేవుడు తెలుసుకున్న దేవుడు ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యకి బహుబలముగా రాబోతా ఉన్నాడు అంత బలముగా దేవుని మనం ఆరాధిస్తే అంత బలముగా దేవుని ఇష్టముతో ప్రేమిస్తే దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి దయచేసి అందరూ కూడా చప్పలు కొడుతూ ఉద్యోగంతో సంతోషంతో దేవుని ఆత్మను మన మధ్యకు రావాలని మనమందరం కూడా ఆరాధన చేద్దాం మంచి వాడు வுடோ மஞ்சிசு மஞ்சி வாடு ஏசு தேடு ஏசு தோ சால மஞ்சி தே మంచి దేవుడు చాలా చాలా మంచి దేవుడు మంచి వాడు ఎసు దేవుడు మంచి వాడు ఎసు దేవుడు చాలా చాలా మంచి దేవుడు చాలా చాలా మంచి దేవుడు మంచి వాడు వేసు దేవుడు చాలా పాల మంచి దేవుడు చాలా చాలా మంచి దేవుడు పిలచిన వెంటనే దేవుడు ఎసు దేవుడు మంచి దేవుడు పిలచిన వెంటనే

మంచివాడు వాడు <experiences> డు ఏసు దేవుడు అప్పులను తొలగించే యేసు దేవుడు స్వస్త మంచి దేవుడు స్వస్త మంచి దేవుడు మంచి వాడు ఏ దేవుడు మంచి వాడు ఏ దేవుడు మంచి వాడు ఏ దేవుడు

அப்படிதோனிக்கு <laughs> வச்சு ఆయన ఆత్మతో సత్యము ఆ మంచి దేవుడు ఆ గొప్ప దేవుడు ఆరాధిస్తే వ్యాధులేమి నష్టం లేని శ్వాస లేని హక్కులేమి అన్ని తొలగిపోతాయి అన్ని విడుదలవుతాయి ఆయన అందు విశ్వాసం ఇచ్చి ఆయన గొప్ప దేవుడు నీకెవరు నీకు సాయం చేయలే మంచివాడు దేవుడు చాలా చాలా మంచి దేవుడు చాలా చాలా మంచి దేవుడు చాలా చాలా మంచి దేవుడు చాలా చాలా దేవుడు పూట తాము తీ చీవ పూట మంచి వాడు యేసు దేవుడు మంచి దేవుడు మంచివాడు మంచి దేవుడు మంచి నివాడ యేసు దేవుడు మంచివాడు యేసు దేవుడు మంచివాడు యేసు దేవుడు చాల చాల మంచి దేవుడు చాల చాల మంచి దేవుడు చాల చాల మంచి దేవుడు చాల చాల మంచి దేవుడు చాల చాల గొప్ప దేవుడు చాల చాల சாலா சாலா அச்சிறை தேவனும் சாலா சாலா பிறப்பாக விடு சாலா சாலா அச்சிறை தேவனும் சாலா சாலா அச்சிறை தேவனும் కూడా మాంత్రిక శక్తులన్నీ కూడా రోగములన్నీ కూడా విమోచించబోతా ఉన్నాడు లయపరచబోతా ఉన్నాడు ఆయన యొక్క సాయి నువ్వు చూడు మీరు దాన్ని ఓ దేవతి దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధాత్మ దేవుడా ఇప్పుడే రండి నీ అంకునే నీ అంకునే ఈ ప్రభావం ఈ బలము నీ శక్తి ఈ గొప్ప కార్యములు నీ అద్భుతాలు జరిగించండి శ్రీకటిలో తొలగి వచ్చేయండి కష్టాలను కలిగించండి వ్యాధంతో వచ్చిన వారు బాధలతో వచ్చి ఉన్నారు అయా వారిని వారి కష్టాలు తీర్చండి వారి పాపాలు ఇచ్చి విమోచన విడుదల విమోచన విడుదల విమోచన విడుదల ఏ సునామంలో ఏ సునామంలో ఏ సునామంలో ఇప్పుడే విడుదల చేయండి నాన్న ఇప్పుడే కనికరించండి మంచి దేవుడా గొప్ప దేవుడా శక్తిమంతుడా ప్రతి పాపమును ప్రతి దోషమును నీ రక్తము చేత కడిగేవేయండి దావు నీ కడిగవేయండి పాప ప్రతి వారి మీద నీమైనా అయినా అభిషేకము ఈమెంట్ అయిన అభిషేకము పరిశుద్ధాత్మ దేవుడ దిగరండి దిగరండి ప్రతి వారిలోకి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు ఇక పోతా ఉన్నాడు దయచేసి అందరూ కూడా ఈ తెరవండి మనసు కలిగి జీవించండి పవిత్రులుగా జీవించండి మంచి వారిగా జీవించండి చేయాలను దేవుడు చేయాలని చూస్తా ఉన్నాడు అద్భుతాలు చేయాలని చూస్తా ఉన్నాడు మోచ కార్యాలు చేయాలని చూస్తా ఉన్నాడు ఎటువంటి ఎటువంటి దయము శక్తులైన కుటుంబ సమస్యలైన అన్నిటిని మీద నుంచి నీకు విమోచింపబోతా ఉన్నాడు దేవుడు కనికరించబోతా ఉన్నాడు దేవుడు అద్భుతం చేయబోతా ఉన్నాడు దేవుడు దేవుని వైపు పరిశుద్ధాత్మడైన సహాయము నీ మీదకి పోబలంగా రాబోతా ఉన్నావు ఏ కష్టంతో వచ్చి ఉన్నావు ఏ వ్యాధితో వచ్చి ఉన్నావు ఇది నాని దేవుడిని స్వష్టపరచబోతా ఉన్నాడు విడిపించబోతా ఉన్నాడు మహిమ గల కార్యాలు చేసే దేవుడి వైపు నువ్వు చూడు మనిషిని వైపు చూడవద్దు హృదయముతో పరిశుద్ధంతో ఆరాధించావు అందరూ కూడా భాషలతో మాట్లాడారు పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి బలంగా రాబోతా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి బలము రాబోతా ఉన్నాడు ప్రియమైన ఎవనెస్తురాల యవనస్తుడ పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించు ప్రతి వారు అనుభవించండి పరిశుద్ధాత్మ ప్రభావం మంచుమరించతి వారి కుటుంబములు అయా అల్లాడుతూ ప్రతి వారి హృదయంలో మీ ఆత్మను మణించి ప్రభు ఏ దురాత్మ ఏ ఇచ్చిన అభిషేకలు బట్టి రక్షణ ప్రతి వారిలో నుండి ఇప్పుడుగా తీస్తా ఉన్నా ప్రతి వారిలోంచి ఇప్పుడుగా తీస్తా ఉన్నా శిబాల శిబాలాబా బాబా పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధాత్మ దేవుడా చాలా చాలా మంచి చెయ్యండి నాయన ఎవరు ఏ ఉద్దేశంతో వచ్చి ఉన్నారో ఆ ఉద్దేశాలన్నీ సభలో పరచండి నాయన ఎటువంటి వ్యాధి అయినా ఎటువంటి దురాత్మ అయినా ఎటువంటి ప్రభ బలహీనతలైనా అయ్యా ఎవరు ఏ వ్యాధుతో ఏ కష్టంతో ఏ బలించేత పక్షి ఉన్నారో వారందరిని విమోచించండి స్వస్థత పరచండి ఎస్సు రక్తంలో స్వస్థత ఎస్సు నవ్వులో స్వస్థత ఎస్సు నవ్వులో రక్షణ ఎస్సు నవ్వులో రక్షణ ఏసు రక్తములో ప్రభ విమోచించండి విమోచించండి ప్రభ అయ్యా ఈ సమయమందు మరింతవరకు కూడా ఎంతో ఘనముగా ఎంతో చక్కగా మీరు నైనా ఈ పరిశుద్ధమైన నీ మందిరములో ఈ యొక్క నైనా స్వస్వాలలో ఎంతో గొప్ప పాటలు పాడారు బిడ్డలు ఎంతో గొప్పగా నైనా ఆరాధించారు బిడ్డలు ప్రభా అయా నీ యొక్క సాటున నీ సిలువు చాటున నీ బిడ్డ నిలబెట్టుకుని బలమైన వాక్యాన్ని శక్తిగల వాక్యాన్ని నాయన విత్తునందు కొందనాలు ప్రభా మేము ఎవరిని చూసి భయపడక ఎవరిని చూసి ప్రభా అయా జడవక నీ అందు మేము నాయన బలవంతులుగా ఉండేటట్టు నీలోగా మేము ప్రభా పవిత్రులుగా పరిశుద్ధులుగా జీవించే బిడలుగా మమ్మల్ని చేయండి నాయన అయ్యా ఈ సమయంలో బిడ్డలందరూ వారి ప్రేమ పూర్వకమైన కానుకలు ఇచ్చి ఉన్నారు ఇచ్చిన కుటుంబాన్ని మీరు ఆశ్చర్యదించండి అరవదంతులుగా నూరంతులుగా వెయ్యంతులుగా మీరు వారిని ఫలింపచేయండి నీ నిధి నుండి సమృద్ధిగా వారికి అనుగ్రహించమని అలాగనే తండ్రి నాయన ఇక్కడ చేరి కూడిన ప్రతి వారు నాయన ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతో నాయన ఏ బలహీన చేత ఏ రోగముల చేత వచ్చి ఉన్నారో వారందరికీ విడుదల విమోచన స్వస్థత ఆరోగ్యము సంతోషము నీ మయమగల దీవుళ్ళు సమృద్ధిగా దయచేమని చిన్నలేమి పెద్దలేమి యవనలేమి మీద నీ కను దృష్టి ఉంచండి నాయన నీ కనికరం ఉంచండి ప్రభా ప్రతి వారి మీద నీ దీవున హస్తమును చాపండి ప్రభా నీ దీవున హస్తము బాగు చాపండి నాయనోషాలని సఫలపరచండి నాయన సాతాను శక్తులను సోతాను కోట్లను రక్షణ ద్వారా ద్వారా కూల్చివేస్తా ఉన్నాం నడిపించండి అనేక రోగులు నడిపించండి వాగ్దాన వాగ్దాన ప్రకారంగా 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 దిశలు నాలుగు నిధాస్తునికి నుండి అనేక ఆత్మలను తరలింప చేయండి ప్రభా కదిలింప చేయండి ప్రభా ఎటువంటి వ్యాధులైనా బలీనతలైన రోగమైన ఈ రక్షణ ద్వారా స్వస్థత మందిరంలోకి వచ్చిన వారు విడుదల విమోచన స్వస్థత పొంది ఈ సమయం అందు ప్రతి వారిని మరొక్కసారి మా కుటుంబాలు దీవించి మరొక దిన మరొక సమయమును ఇలా సుధించుకునే గొప్ప భాగ్యం దయచేయమని అలాగనే ప్రభ్వా అయా ఈ స్థలం అంత నీ మహిమ చేత నీ ప్రభావం చేత నీ శక్తి చేత నింపి నీ బిడ్డలమైన మమ్మలను బహుగా ఆశరించమని బహుగా పలించమని బహుగా స్వస్థత కలిగి చేయమని నీ బిడలమైన మమ్మల్ మరొక్కసారి ఆశ్రయించమని ఏసు పరిశుద్ధ నామంలో ప్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి అమె